Hi hello friends, welcome to my channel. This is Mounika home maker. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరి కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఎగ్ మసాలా మ్యాగీ తయారు చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. సాల్ట్, కారం, పసుపు, టమాటా ఒకటి, మిర్చి 4, ఒక ఉల్లిపాయ, క్యాబేజీ కొంచెం, క్యాప్సికమ్ ఒకటి, కొత్తిమీర కొంచెం, పెప్పర్ మనం కొంచెం ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం మ్యాగీ, ఇంకా కొంచెం గరం మసాలా, ఒకటి ఎగ్. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ పోసుకుని కదా ఫ్రెండ్స్, ఆయిల్ కాగింది. దీంట్లో ఎగ్ బ్రేక్ చేసుకుందాం. ఒకటే తీసుకున్నాం కదా ఎగ్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎగ్ కలుపుకుందాం. ఇట్లా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాం కదా, అందుకే ఒక ఎగ్గే తీసుకున్నాను నేను. ఎక్కువ చేసుకుంటే ఎగ్స్ ఎక్కువ తీసుకోండి మీరు. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం కారం, కలుపుకుందాం. చూస్తున్నారు కదా, ఇది సపరేట్గా వేరే దాంట్లో తీసేసుకుందాం. దాంట్లో ఎగ్ వేపుకున్నాను కదా, దాంట్లోనే కొంచెం ఆ కడాయిలోనే కొంచెం నూనె పోసుకున్నా. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాం. మరీ అంత అలా వేపుకోకర్లేదు, కొంచెం పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. ఆనియన్స్ వేగుతున్నాయి. ఇప్పుడు దీంట్లో టమాటాలు వేసేసుకుందాం కదా ఫ్రెండ్స్. టమాటాలు వేసుకున్నాం. ఇవి కొంచెం మూత పెడదాం, కొంచెం మగ్గితే బాగుంటాయి. చూస్తున్నారు కదా, టమాటా కూడా మగ్గిపోయింది. దీంట్లో క్యాప్సికమ్, క్యాబేజీ రెండు కలిపి ఒకసారి వేసేసుకుందాం. క్యాప్సికమ్, క్యాబేజీ వేసేసుకున్నాం. కొంచెంసేపు మూత పెడదాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీలో నీళ్ళు తీసుకుని నీళ్ళు పెట్టుకుందాం. అవి నీళ్ళు మరుగుతూ ఉండాలి. మరుగుతుండగానే మనం మ్యాగీ వేసుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం ఇంకా మగ్గాలి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ మరుగుతున్నాయి కదా, దీంట్లో మ్యాగీస్ వేసేసుకుందాం. ఒకసారి ఇవి కొంచెం ఉడకాలి. చూసారు ఫ్రెండ్స్, మాకు ఇదైతే మగ్గిపోయింది. దీంట్లో కొంచెం గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసుకుందాం, కలుపుకున్నాను. చూస్తున్నారు కదా, ఇప్పుడే వేసుకోవాలి, తర్వాత నూడిల్స్ వేసుకున్నాక వేసుకుంటే నూడిల్స్కి పట్టదనమాట. ఇప్పుడైతే ఆనియన్స్కి అన్నీ పడుతుంది కదా, బాగుంటుంది. చూస్తున్నారు కదా, నూడిల్స్ అయితే అయిపోయింది. స్టవ్ బంద్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను నూడిల్స్ తీసేసుకుని వాటర్ వంపేసుకుని ఇట్లా వడబోసుకున్నా. ఇప్పుడు ఈ మ్యాగీ దాంట్లో వేసేసుకుందాం, కలుపుకుందాం ఇలాగా. మరీ గట్టిగా కలిపేయకూడదు, స్లోగా కలపాలి, ఎందుకంటే ముక్కలు అయిపోతుంది మ్యాగీ అనేది. చాలా స్లోగా కలుపుకోవాలి. కొంచెం పెప్పర్ వేసుకుందాం. స్పైసీగా కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, నాకైతే సరిపోతుంది ఇలాగా. ఇందాట్లో మనం ఎగ్ ఫ్రై చేసుకుని తీసుకున్నాం కదా వేరే ప్లేట్లోకి, ఇది కూడా దాంట్లో వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అవి రెండు ప్యాకెట్స్ వేసుకుంటున్నా. అంటే గరం మసాలా వేసుకున్నాం కదా మనం, స్పైసీ ఎక్కువ అయిపోతుంది, ఇవి రెండు అయితే సరిపోతాయి. చూసారు కదా, మ్యాగీ is ready. Stove బంద్ చేసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత చక్కగా వచ్చిందో. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఎగ్ మసాలా మ్యాగీ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please do watch it. Bye friends.